ఈరోజు ఈ ఫోటో షూట్ పంపిణీ అనేది నిజంగా కూడా ఈరోజు మంచి రోజు. ఇవాళ మూడు కార్యక్రమాలు ఉన్నాయి మీ స్కూల్లో, బతుకమ్మ సంబరాలు, ఇంకా రకరకాలుగా ఉన్నాయి. కూడా ఈరోజు మంచి కార్యక్రమంగా నేను భావించి ఈ స్కూల్కు బాబురావు అన్న ఏ విషయం చెప్పినా కూడా సీనన్న నేను ఇద్దరం కలిసి గౌతమ్ సార్ ఆర్గనైజింగ్ వల్ల ఆయన ఏం చెప్పినా కూడా ఈ స్కూల్కు నేను నిజంగా కూడా ఇది ఒకటే కాదు, స్కూల్ బ్యాగుల పంపిణీ కూడా ప్రయత్నం చేస్తా నా వంతుగా.
చప్పట్లు కొట్టాలి పిల్లలు.
అంటే
బుక్స్ మీతున్నారు.
సరే, ఆ బుక్స్ నేను ఎప్పుడైనా మా ఊర్లో ఎవరైనా తెలుసుకోండి, సార్ను సురేందర్ రెడ్డి సార్ని అడుగు, ఇంతకుముందుకు వచ్చిన సార్, నేను ప్రతి ఒక్కరికి ఆ పిల్లలకి ఏంటంటే వాళ్ళే చెప్పుకుంటారు.
Thank you, thank you.
అంటే రాజకీయ కోణంగా ఆలోచించి నేను ఇవి చేస్తలేను, కానీ రాజకీయాలు ఏమైనా జరగని కానీ ఆ పిల్లలు నాకు గత 15 ఏళ్ల క్రితం ఉన్న పిల్లలు ఉడక ఈరోజు నేను చేస్తే ఏదైనా చెప్తే ఉరికొస్తారు. నువ్వు పెద్దోళ్ళకి ఏం చేసినా ఉడక వాళ్ళే వీడు డబ్బులు ఎక్కువ ఇది ఆపిస్తున్నాయని అంటారు. నేను అందుకే ఆ పంతం పెట్టుకోలేదు. ఏదైనా ఉడక పిల్లలతోటే ఉంటా. ఈ పిల్లలే రేపు భవిష్యత్తులో వీళ్ళు గొప్ప వాళ్ళు అయి వాళ్ళే చెప్తారు మాకు ఆ రోజు ఇచ్చిరని. చిన్నపిల్లలు ఖచ్చితంగా యాదుకుంటుంది. నేను చదువుకున్నది 10th వరకే. మా గురువు గారు అయిన సర్దార్ సార్ వల్ల చదువు తక్కువ చదివినా కానీ సంస్కారం అయితే నేర్చుకున్నాను. నిజంగా సర్దార్ సారు మాకు గొప్ప వ్యక్తి. ఇప్పుడైనా ఆయన ఒక ఫ్రెండ్లీగా ఉంటాం, ఒక శిష్యునిగా భావిస్తాడు. ప్లస్ మా ఆ సారు ఆశయంతో మా ఊర్లో ఒక 25 ఏళ్ళ తర్వాత గెట్ టుగెదర్ పెట్టుకున్నాం. మా గెట్ టుగెదర్ అయినాక ఒక 15 మంది పెట్టుకున్నారు సార్.
అదే అదే పునాది.
మేము 2024 జనవరి 7 తారీఖు నాడు నేను పెట్టినా. నేనంటే అందరం కలిసి ఈ మండలంలో ముగ్గురం ప్రజాప్రతినిధులు ఉన్నాం మా బ్యాచ్లో.
వీడియో.
కృష్ణంపల్లి సర్పంచ్ జంగయ్య, వంగూరు లోకల్ ఎంపీటీసీ రమేష్ గౌడ్ అయినా కూడా ఆ సర్దార్ సారు మాకు ఇంప్రెషన్. ఇప్పుడు ఎందుకంటే 27వ సంవత్సరం మేము చదువుకొని 10th అయిపోయి ఇప్పటికి కూడా గుర్తుపెట్టుకుంటున్నామంటే మీరు కూడా అదే విధంగా గుర్తుపెట్టుకోవాలని కోరుకుంటున్నాను. ఇంతతో చిన్న ఉపన్యాసం ఇస్తాను.
Thank you. Right. అందరూ ఫోటో.
ఇంకా ఏమైనా తక్కువ ఉన్నాయి మిస్.